యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి two thousand nineteen model Swift V X I petrol variant automatic అయితే తీసుకురావడం జరిగింది. ఆ, చాలామంది పెద్ద వెహికల్లో మాత్రమే ఆటోమేటిక్ ఇష్టపడతారు, కానీ చిన్న వెహికల్లో కూడా ఆటోమేటిక్ చాలా సూపర్గా ఉంటుంది. ఇది కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే యాభై ఐదు వేలు తిరిగింది. Complete original showroom track, double key ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు వచ్చేసి సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. స్టెప్పిన్ మాత్రం ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. మిగతా టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు వచ్చేసి సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా చేంజ్ చేయాలి. కంప్లీట్ స్క్రాచ్లెస్ వెహికల్, ఎక్కడ కూడా ఎలాంటి పెయింట్ కానీ స్క్రాచెస్ కానీ ఏం లేదు. కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. Single owner vehicle, double key ఉంది దీనిలో వచ్చేసి. ఆ, ఇది బ్యాక్ సైడ్ వ్యూ, ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఇది ఇంజన్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ అప్రాను, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఫ్రంట్ టైర్ నెంబర్ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అప్రారన్. బండిలో రూపాయి పని లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇది ఇంజన్ వ్యూ. ఎక్కడ కూడా బానట్ పైన కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఒరిజినల్ పీస్ తోటి ఉన్నాయి బండ్లు వచ్చేసి. ఎక్కడ కూడా ఏ పార్ట్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఇది వచ్చేసి ఇంటీరియర్ వ్యూ. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే సూపర్గా ఉంది వెహికల్ వచ్చేసి. డాష్ బోర్డ్ పైన ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. Petrol vehicle, L X I V X I sorry automatic. ఇది వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది. ఏసీ మాత్రం చిల్లు ఉంది, మాన్యువల్ ఏసీ. స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది. ప్లస్ వచ్చేసి నాలుగు నాలుగు పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది, ఎలక్ట్రానిక్. టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది దీనిలో వచ్చేసి. సీటింగ్ దగ్గర అది బండి తగ్గట్టు సీట్ కవర్ ఇంజిన్ కస్టమరు ఫుల్ మ్యాటింగ్ ఉంది దీనిలో వచ్చేసి. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ రూపాయి పని లేదు. ఏమున్నా ఒక రెండు టైర్లు మాత్రమే మార్చుకోవాలి, మిగతా అంతా ఒరిజినల్. ఇక షోరూమ్ తోటి వచ్చిన టైర్లు మాత్రమే ఉన్నాయి, షోరూమ్ తోటి వచ్చిన గ్లాసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది కస్టమర్ ఎక్స్ప్రెషన్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తాడు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. అందరికీ బాయ్.